రుణమాఫీ అంతా మాయాజాలమేనని, కాంగ్రెస్ సర్కార్ చేసింది పావలా రుణమాఫీ అని, ఆంక్షలు లేకుండా అందరికీ రుణమాఫీని పూర్తి స్థాయిలో వర్తింపచేయాలని కొత్తగూడెం మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి vanama venkateswara rao డిమాండ్ చేశారు. కొత్తగూడెం పట్టణంలో షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వనమా మాట్లాడుతూ ఎంతో మంది అమరుల త్యాగ ఫలమే సాధించుకున్న తెలంగాణలో సరైన సౌకర్యాలు లేక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమందికి రుణమాఫీ చేసి మరికొంతమందికి రుణమాఫీ చేయకపోవడం వల్ల రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రాష్ట్రంలో నెలకొందని మండిపడ్డారు.
ఈ తెలంగాణలో ఎంతమంది రైతులుంటే రుణం తీసుకుంటే వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేయడం జరిగింది. అన్ని రకాలుగా ఒక రైతులే కాదు, కార్మికులు కానీ ప్రజానీకం కానీ ప్రజలకి అనేక మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ప్రతి నాయకుడి దగ్గర నుంచి అందరూ కూడా అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే విద్యార్థులకు కానీ కార్మికులకు కానీ అన్ని వర్గాలకు న్యాయం చేయడమే మా లక్ష్యం చెప్పడం జరిగింది. దాంతో ప్రజలు మోసపోయారు. నిజమే, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే అందరికీ న్యాయం జరుగుతుంది అని ప్రజలు కూడా అందరూ కూడా ఓటు వేయటం జరిగింది. ప్రతి ఒక్క నాయకుడు కూడా అందరూ కూడా ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా ఫీల్ అయి నేనే మంత్రి నేనే ముఖ్యమంత్రి అని చెప్పనే ఉద్దేశంతోనే గ్రామాలకు వెళ్ళారు, పట్టణాలకు వెళ్ళారు, అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈనాడు చూస్తూ ఉంటే ఆనాడు చెప్పండి, ప్రత్యేకంగా రైతులు కానీ కార్మికులు కానీ విద్యార్థి కానీ అన్ని సంఘాలు ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మంచి ప్రభుత్వం తీసుకొస్తామని చెప్పి ఆనాడు ఓటు వేయటం జరిగింది. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న అనేక వాగ్దానం చేసినట్టే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మోసం చేయడం జరిగింది.
ఓడ దాటి ఇంకా ఓట మల్లయ్య, ఓడ దాటి బోర్డు మల్లయ్యలాగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రులు కూడా చెబుతూ ఉన్నారు. తలకో మాట మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి ఒక మాట, మంత్రులు ఒక మాట, ఎమ్మెల్యేలు ఒక మాట, కాంగ్రెస్ పార్టీ పెద్దలు తలొక మాట మాట్లాడుతూ ఉన్నారు. కానీ రుణమాఫీ చేస్తామని నలభై వేల కోట్ల రూపాయలు అందరూ కూడా గ్రామాలకు వెళ్ళారు, ప్రజల దగ్గరికి వెళ్ళారు. మా ప్రభుత్వం వస్తే పారదర్శకంగా పనిచేస్తా అని చెప్పడం జరిగింది. నిజమే, బీఆర్ఎస్ పార్టీ కంటే ఆనాడు కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ అనేక పెద్దలు అనేక కార్య సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు, అనేక పారదర్శక కార్యక్రమాలు చేపట్టారు. గ్రామాలు అభివృద్ధి కావడం జరిగింది. రైతే రాజుగా చేస్తామని చెప్పని చెప్పేది ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా పనిచేయడం జరిగింది. కానీ ఇవాళ అవన్నీ కూడా నీటిలో మా మూట. ఒక మంచి ముఖ్యమంత్రి ఒక మాట చెప్తున్నాడు, నలభై వేల కోట్ల రూపాయలు కేటాయించాం, మొత్తం మీకు మీరు బ్యాంకులకు వెళ్ళండి, మీకు రుణమాఫీ చూసుకోని చెప్పని చెప్పడం జరిగింది. మంత్రులు ఒక మాట చెప్తున్నారు, ఎమ్మెల్యే ఒక మాట చెప్తున్నారు, ఎమ్మెల్యే.